హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు నేను కనకదుర్గాదేవికి పూజ చేస్తున్న. అన్నపూర్ణాదేవి అవతారం కాబట్టి అన్నం లేకుంటే మనం ఎవ్వరం ఉండం అసలు. ఆ తల్లిని అందరం మాకు కావలసిన తిండి, ధనధాన్యాలు అన్నీ కలగాలని కోరుకుందాం. అయితే నేను ఎక్కడ పూజ చేసినా, ఎట్లా చేసినా అనేది నేను
ఈ ఫుల్ వ్లాగ్లో చూపిస్తా, చూసేసేయండి.
ఈరోజు అమ్మవారు అన్నపూర్ణాదేవి అవతారం. ఆమెకి ఇష్టమైన ప్రసాదాలు దద్దోజనం, పులిహోర, ఇంకా కొన్ని గుగ్గిళ్ళు. అయితే నేను ఇక్కడ పెట్టిన రైస్ మాత్రం చాలా స్పెషల్. అన్నపూర్ణాదేవి అవతారానికి కొబ్బరి అన్నం అంటే అమ్మవారికి చాలా ఇష్టం. నేను అందుకని ఇంకా కొంచెం ప్రిపేర్ చేసిన. పంచడానికైతే కొబ్బరికాయలు అవి ఎక్కువ కావాలి కాబట్టి కొబ్బరి పాలతో చేసిన అన్నాన్ని అమ్మవారి నైవేద్యం మాత్రమే చేసిన. ఇంకా వడి బియ్యం, పువ్వులు అన్నీ ఇట్లా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఈ పూజ నేను మా అమ్మ వాళ్ళ ఊర్లో పెట్టిన దుర్గామాత దగ్గర చేసిన. ఎందుకంటే నేను అక్కడ ఒక 4 ఇయర్స్ బ్యాక్ ఒక మొక్కు ఉండే, దానికోసమని ఇప్పుడు తీర్చుకున్నా.
ఒక 4 ఇయర్స్ బ్యాక్ మాకు ఒక పెద్ద గండం వచ్చింది. అది ఎంత పెద్దదంటే దానివల్ల ఏమన్నా జరిగితే మేమంతా ఇంకా మా లైఫ్ మొత్తం స్పాయిలే, ఇంకా ఇంకేం లేదు, అసలు శూన్యమే నాకు తెలిసి. అందుకే అంత పెద్ద గండంల నుంచి అమ్మవారి దయ వల్ల బయటపడ్డందుకు నేను అనుకున్నా, నాకు ఈ ఇయర్ వీలైంది సరే అని ఈ ఇయర్ చేస్తున్నాం. ఆ గండం ఏంటంటే మా ఆయన జాబ్ పర్పస్లో ఒక వాగు దాటిండు. తర్వాత రిటర్న్లో అదే వాగులో నుంచి వస్తుంటే అందులో పడి కొట్టుకుపోయిండు. అది ఒక హాఫ్ కిలోమీటర్ అంతా కొట్టుకుపోయిండు. ఇంకోటి ఏంటంటే ఒక గూనె ఉండే, ఆ గూనెలో నుంచి బయటికి వెళ్ళిండు. ఆ గూనెలో ఒక చెత్తను, రాళ్ళు అట్లాంటివి ఏమున్నా కూడా అసలు మనిషి బయటికి రాకపోతుంది. ఈయన అట్లా వాగులోంచి పోతుంటే ఒక ఆయన దూరం నుంచి చూసిండు, చిలక పచ్చ కలర్ షర్ట్ వేసుకున్నాడని. ఖచ్చితంగా ఎవరో కొట్టుకుపోతురు అని దగ్గరకు వచ్చి 2 టైమ్స్ ఈయన దొరకకపోయినా థర్డ్ టైం మళ్ళీ ట్రై చేసి బయటికి తీసి మమ్మల్ని ఈరోజు సేవ్ చేసిండు. ఆయనకు మేము జీవితాంతం రుణపడి ఉంటాం. మా తల్లిదండ్రులు దైవం మాకెట్లనో ఆయన కూడా ఇంకో ప్లేస్ ఆయనది. అట్లా ఇట్లా జరిగింది అని చెప్పి భగవంతుడి రూపంలో వచ్చిండో, భగవంతుడే ఆయనను పంపించిండో కానీ ఈరోజు మేము ఇట్లా ఉండడానికి కారణం ఆయన కూడా. వాగులో కొట్టుకుపోయింది ఆయన ఒక్కడే కావచ్చు, కానీ తర్వాత జరిగే సంఘటనలకు మేమందరం కూడా కొట్టుకుపోతుండే. మా తల్లిదండ్రులు మాకు జన్మనిస్తే ఆయన పునర్జన్మనిచ్చిండు అనుకుంటా నేను. కానీ ఆయన ఎప్పుడు కలవడానికి టైం ఇస్తలేడు. నేను ఆ రోజు చూసిన ఆయనని మళ్ళీ చూడాలి, ఆయనతో మాట్లాడాలని ఉంది. ఖచ్చితంగా ట్రై చేస్తా. ఎందుకంటే లైఫ్ సేవ్ చేసిన వాళ్ళని అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు. ఆయన మమ్మల్ని తలుచుకుంటాడో తలుచుకోడో నాకు తెలియదు, కానీ నేనైతే ఖచ్చితంగా ఆయనను తలుచుకుంటూనే ఉంటా. ఆయన ఉండు కాబట్టే మేము ఈరోజు ఇట్లున్నాం. ఆయన సాక్షాత్ భగవంతుడే అని నేను అనుకుంటా. మాకు తెలిసిన అబ్బాయి కూడా ఒక అబ్బాయి వాగులో పడి అదైపోయిండు. అబ్బాయిని చూసినాక మాకు ఆ సిచ్యువేషన్ ఎదురైనప్పుడు నాకు ఎంత భయమైందంటే అసలు ఇంకా ఎవ్వరి జోలికి పోవద్దు, ఎవరితో శాపనార్థాలు పడొద్దు, అందరికీ వీలైనంత మంచే చేయాలి కానీ చెడు చెయ్యొద్దు. ఎవరైనా మనల్ని హెల్ప్ అడిగితే ఖచ్చితంగా చెయ్యాలి. ఎందుకంటే మానవ సేవే మాధవ సేవ అంటారు కదా. మనం పక్కనోళ్ళకి చేసినప్పుడు భగవంతుడు మనకు చేసేటోళ్ళని కూడా చూపిస్తాడు. నేను భగవంతుడిని కోరుకునేది నా వాళ్ళందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో నా వాళ్ళు కూడా ఉండాలి, నేను కూడా ఉండాలి. నాకు ఆ రోజు అనిపించింది ఎందుకో అమ్మ దయ వల్లనే మా ఆయన బయటపడ్డాడు అని అనిపించింది కాబట్టి ఈరోజు నేను ఇట్లా పూజ చేసుకుంటున్నా. లేకపోయినా చేసేదాన్నేమో, కాకపోతే కృతజ్ఞతాభావం ఉండాలి కదా, దానికోసమని నాకు ఇప్పుడు వీలైంది.
ఇంకా మాటల్లో పడి నేను పూజ గురించే చెప్తలేను. అన్నపూర్ణాదేవికి అన్నంలో పెట్టి అభిషేకం చేసినాం. తర్వాత మంచిగా కడిగి కుంకుమార్చన అయితే చేస్తున్నాం. అందరు పసుపు కుంకుమల్ని చల్లగా కాపాడాలని మనస్ఫూర్తిగా నేను కుంకుమార్చన చేసుకున్నా.
కొందరు అనుకుంటుండొచ్చు ఈమెకి ఎప్పుడు పూజలు పిచ్చే, ఆ పూజ ఈ పూజ అంటదని. ఎస్, నాకు పూజలు పిచ్చే. నేను భగవంతున్నే ఎక్కువ నమ్ముతా. నాకు ప్రతి దానికి సొల్యూషన్ చెప్పేది ఆయననే, దారి చూపించేది ఆయననే. మనస్ఫూర్తిగా మీరు కూడా నమ్మి చూడండి, మీరు కూడా ఇదే మాట మాట్లాడతారు. మనల్ని నడిపించే ఒక శక్తి ఉంది అని మనం నమ్మినప్పుడు అది భగవంతుడు ఎందుకు కాదు? అదొక్కసారి లాజిక్గా ఆలోచించండి. భగవంతుడి సేవతో పాటుగా ఇంకా నేను వికలాంగులకి, వృద్ధులకి ఇట్లా వీళ్ళకి సేవ చెయ్యాలి అని ఒక ప్లాన్ అయితే గీసుకుంటున్నా. అది వర్కౌట్ కావాలని కూడా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా, మీరు కూడా కోరుకోండి. అదంతా చెయ్యాలి అంటే నా పిల్లలు కూడా చిన్నగా ఉన్నారు కదా, వాళ్ళు కూడా కొంచెం పెద్దోళ్ళు అయి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటుంటే నేను అప్పుడు వికలాంగులకైనా ఎవరికైనా కూడా సేవ చేసే కార్యక్రమాలు చెయ్యొచ్చు. ఇప్పుడు నా పిల్లలు చిన్నగా ఉన్నారనే నేను ఆలోచిస్తున్నా. చూద్దాం, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే కదా. అమ్మ దయ తలిస్తే ఆ సేవలు కూడా ఖచ్చితంగా చేస్తా. ఇంకా నాకు తెలిసి భగవంతుడికి చేసే వాళ్ళు ఎంతో మంది ఉంటారు, కానీ అభాగ్యులకు చేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. వాళ్ళకు చేస్తే ఇంకా డైరెక్ట్ దేవుడికి చేసినట్టే. ఎంతసేపు మనమేం సంపాదించుకుంటున్నాం, మనమేం కొనుక్కుంటున్నాం, మనం ఎట్లుంటున్నాం కాకుండా అప్పుడప్పుడు మనకన్నా తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, వాళ్ళను కూడా చూసుకోవాలి. మనం ఎక్కువ స్థాయిలో ఉన్నామంటే కిందోళ్ళకు ఒక చెయ్యి అందించాలి, అదే దాని ఇంటెన్షన్. కానీ మనం ఏం చేస్తామంటే ఇంకా పైకోవాలని చూస్తాం, కానీ కింద ఉన్న వాళ్ళని పట్టించుకోం. నేను కూడా అంత ఎక్కువ స్థాయిలో ఏం లేను, మీడియం మధ్యతరగతిలో ఉన్న బిలో మధ్యతరగతి వాళ్ళకి హెల్ప్ చేయాలనేది నాకు ఎప్పుడూ ఉంటుంది. చూద్దాం అది ఎంతవరకు నెరవేరుతుందో, నెరవేరాలనే కోరుకోండి మీరు కూడా. డివోషనల్గా పోవడం నాకెందుకు ఇష్టం అంటే న్యాయబద్ధంగా ఉండాలి అనేది ఒకటి నేర్పిస్తుంది దైవత్వం. ఎట్లా అంటే ప్రతి దానికి దేవుడు ఉన్నాడు అని మనం నమ్ముతాం కాబట్టి ఏం చేయాలన్నా కూడా అమ్మో ఇది తప్పేమో, దేవుడు ఉన్నాడు కదా, తప్పు చెయ్యొద్దు కదా అని ఇట్లా ఫీలింగ్ వస్తుంది. అందుకే ఎక్కువ డివోషనల్గా ఉండడానికే ట్రై చేయాలి. ఇంకా భయం భక్తి ఏది లేకపోతే చెడుదారులు పడతారంటారు కదా, అది దీనికి నిదర్శనం. ఏ పని చేయాలన్నా మనం మన ఇంట్లోకి ఎట్లా భయపడతామో అట్లే భగవంతుడికి కూడా భయపడతాం కాబట్టి ఎక్కువ శాతం మంచి పనులే చేస్తాం. ఇంకా పూజ తర్వాత లైట్ ఆఫ్ చేసి అమ్మకు హారతి ఇస్తుంటే చూడండి, నాకైతే నవ్వు ఫేస్ కనిపించింది, అమ్మవారు నవ్వుతున్నారేమో అన్నట్టుగా. మీకు అట్లే అనిపిస్తుందా? అనిపిస్తే కామెంట్ చేసి. ఇంక ఇట్లా హారతి ఇస్తుంటే మాత్రం ఇంకా గూస్ బంప్స్ అంతే.
చీకట్లో మెరుస్తున్న చందమామ లాగుంది అమ్మవారు.
ప్రతిరోజు లైట్స్ ఆఫ్ చేసి ధూపం వేసుకుంటా ఇట్లా ఒక కొంచెం లైట్ పెట్టి అమ్మవారిని చూస్తుంటే అబ్బబ్బా, నిజంగా గూస్ బంప్స్ అంటే గూస్ బంప్స్. తర్వాత మేము కూడా అమ్మవారికి మంగళహారతి పాటలు పాడినాం. అంటే మేమంటే మేము కాదు, మా చిన్న ఒకతే పాడింది. మేము కొంచెం కొంచెం కోరస్ మాత్రం అందుకున్నాం. మాకొచ్చిన పాటలు అట్లా పాడి ఇంకా అమ్మవారికి హారతి ఇచ్చేసినాం.
ఈరోజు అన్నపూర్ణాదేవి అవతారం కాబట్టి 9 రకాల కూరగాయలతోని మాలలు అల్లిపిచ్చి ఇట్లా మా అమ్మవారిని బెండకాయ మాల, కాకరకాయ, కరివేపాకు ఇట్లా మాలలన్నిటితోని అలంకరణ చేసి వడి బియ్యం కూడా పోసేసినాం. మిమ్మల్ని కూడా అమ్మ చల్లగా కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నా సబ్స్క్రైబర్స్ అందరూ చల్లగా ఉండాలి.
నా
ఛానల్ కూడా మంచిగా ఇంప్రూవ్ కావాలి, వ్యూస్ ఎక్కువ రావాలి, నేను అనుకున్నది కావాలి త్వరలోనే అని అమ్మ కూడా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నా. చూద్దాం మరి ఏమవుతుందో, నా ప్రయత్నం నేను చేస్తా. ఇంతటితోని అమ్మవారి పూజ అయితే కంప్లీట్గా అయిపోయింది. అసలు అమ్మవారిని నిజంగా ఇంత బాగా పూజ చేస్తాను నేను అనుకోలేదు. నేను అనుకున్న దానికన్నా మంచిగా పూజ జరిగింది. ఇంకా అమ్మకి హారతి ఇచ్చి ఎదుర్కోవటం.
పూజ అన్ని ఎఫర్ట్స్ పెట్టి ఎంతవరకు చేయాలో అంతవరకు చేస్తా. తర్వాత కోరుకునేది ఒక్కటే, ఎందులో అయినా లోపం ఉంటే క్షమించమ్మా, అన్నిటికీ అడ్జస్ట్ అయిపో అని మాత్రం వేడుకుంటా. ఎందుకంటే ఏదన్నా తెలిసి తెలియక తప్పులు చేస్తుండొచ్చు కదా.
ఇంక ఇట్లా పూజ అయిపోయిన తర్వాత 2-3 డ్యాన్సులు చేయాలి అని అడిగిండ్రు. సరే చేద్దాంలే అని చెప్పి ఇట్లా చేస్తాను. మాతో పాటు మా ఊరు పిల్లలు కూడా చేస్తారు. ఫైనల్గా చాలా అంటే చాలా బాగా పూజ జరిగింది. ఇంకా అమ్మ ఆశీర్వాదాలు అందరికీ ఉండాలి.
ఆహారం లేకుండా ఏ ఒక్కరు ఇబ్బంది పడొద్దని అన్నపూర్ణాదేవిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో వీడియో అయితే స్టాప్ చేస్తున్నా. ప్లీజ్ ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్.